హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. కార్తీక్ దీపల ముందు పారిజాతం నోరు జారి శివన్నారాయణ ముందు అడ్డంగా బుక్ అయిపోతుంది. శ్రీధర్ని పిలిపించాలి పెళ్లికి అనే లిటిగేషన్ పెట్టడం అండ్ తాళి తానే తెంపుకుంది అనే లిటిగేషన్ పెట్టడం, ఈ మాటలన్నీ విన్న శివన్నారాయణ ఒక్కసారిగా పారిజాతం చెంపపై కొడతారు. వెంటనే పారిజాతం అలా గిరగిరా తిరుక్కుంటూ వెళ్ళి ఆ సర్కిల్లో పడిపోతుంది. ఆ చెంపదెబ్బ సౌండ్కి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కిందకి వచ్చేస్తారు. వెంటనే శివన్నారాయణ పారిజాతంతో, ఏంటి పారిజాతం, ఊరుకుంటున్నాను కదా అని నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు అంటే దీపా కార్తీక్లా పెళ్ళి ఆపడానికని నువ్వు ఇన్ని ఇన్ని కుట్రలు చేస్తున్నావా, ఎన్ని కుతంత్రాలు చేస్తున్నావా, వాళ్ళు నీకు ఏం అన్యాయం చేశారని ఇలా చేస్తున్నావు? చూడు, దీపా కార్తీక్ల పెళ్లి జరగడం అనేది నా నిర్ణయం, ఈ శివన్నారాయణ నిర్ణయం. ఈ శివన్నారాయణ నిర్ణయాన్ని కాదనే ధైర్యం నీకు ఎక్కడి నుండి వచ్చింది అని అడుగుతారు పారిజాతంని శివన్నారాయణ. అలా కాదండి అని చెప్పేలోపు ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట కార్తీక్. పారిజాతం కార్తీక్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. సరేలేండి, వదిలేండి పెద్ద సార్, అయినా ఆవిడ తప్పులు చేయడం కవర్ చేసుకోవడం ఎప్పుడూ ఉండేదే కదా. ఆవిడ ఎంత రావద్దని కోరుకున్నా మనకంతా మంచే జరుగుతుంది అని అంటుంది కార్తీక్. ఇంకా వెంటనే దశరథ్, అంటే కార్తీక్ నువ్వు చెప్తున్నదేంటి, శ్రీధర్ బావా రావడానికి ఒప్పుకున్నారా అని అడుగుతారు. అవును అవును సార్, మా నాన్నగారు రావడానికి ఒప్పుకున్నారు అని అంటారు. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట దశరథ్ శివన్నారాయణ. కానీ జ్యోత్స్న మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే కార్తీక్, ఎంతమంది మా పెళ్ళిని ఆపాలని ప్రయత్నించినా అది ఆగదు, ఎందుకంటే గెలుపు మా వైపుంది, ధర్మం మా వైపుంది, కాబట్టి ఎంతమంది ప్రయత్నించినా మీరు ఫ్లాపే అవుతారని చెప్పి కార్తీక్ అలా ఇంకా ఇండైరెక్ట్గా జ్యోత్స్న వైపు చూస్తూ చెప్తూ ఉంటాడు. జ్యోత్స్న తన రూమ్లోకి స్పీడ్గా వెళ్ళిపోయి వస్తువులన్నీ విసిరి కొడుతూ ఉంటుంది. అయినా మావయ్యకి వెళ్ళొద్దని చెప్పాను కదా, అయినా మావయ్య ఎందుకు వెళ్ళాడని చెప్పి కోపంగా ఉంటుంది. అప్పుడే పారిజాతం, ఏముందే నీకు తెలుసు కదా, ఆ కార్తీక్ గాడు మహా మాయగాడు, వాళ్ళ నాన్నని ఏదో సెంటిమెంట్ ప్లే చేసి మాయ చేసేసి ఉంటాడు, దానికి బుక్ అయిపోయినా ఆ శ్రీధర్ గాడు వచ్చేస్తానంటాడు. అయినా ఆ శ్రీధర్ ఎప్పుడు చూడ్డానికి చాలా తింగరిగా కోపంగా ఉంటాడు, వీడి మాటలకు కరిగిపోయాడా అని అంటుంది పారిజాతం. లేదు గ్రాని, నాకెందుకో దీప కార్తీక్ బావ మాటలు వింటుంటే వాళ్ళకి ఏదో నిజం తెలిసినట్లు అనిపిస్తుంది అని అంటారు. వాళ్ళకి నిజమెవరు చెప్తారే, చెప్తే గిత్తే దాసు చెప్పాలి, కానీ వాడా దేశాలు పట్టుకొని తిరుగుతాడు, వాడెక్కడ చెప్తాడు? వాళ్ళకే ఏదో ఒక రకంగా తెలిసిందో లేకపోతే తెలిసినట్టు బిల్డప్లు కొడుతున్నారో మనకు అవన్నీ తెలియదు కదా అని అంటారు. వెంటనే ఆలోచన వస్తుందన్నమాట అలా తనకైతే. ఇంకా వెంటనే జ్యోత్స్న కారులో బయలుదేరుతుంది. గ్రానీ చెప్పింది కరెక్టే, ఖచ్చితంగా నాన్న ఈ విషయాన్ని చెప్పుంటారు, కానీ తెలుసుకోవాలి అని చెప్పి వెంటనే దాసు ఉన్న ప్లేస్కి వెళ్తుంది జ్యోత్స్న. ఇంకలా దాసు వెళ్తూ ఉంటే, ఏంటమ్మా జ్యోత్స్న, రా ఇంటికి వెళ్దాం అని అంటారు. నేను నీతో కూర్చొని కబుర్లు చెప్పడానికి రాలేదు, మిమ్మల్ని ఒక విషయం అడగడానికి వచ్చాను అని అంటుంది. ఏంటది అని అడుగుతారు. నేను మిమ్మల్ని అడిగే ప్రశ్నకి మీరు సరైన సమాధానం చెప్తారా అని అడుగుతారు. చూడమ్మా, నేను నీకు సరైన సమాధానం చెప్తానో లేదో తెలియదు, కానీ నువ్వు నా రక్తానివి, నా కన్న బిడ్డవి, అలాంటప్పుడు నీకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని అంటారు దాసు. అయితే నాపై ఒట్టేసి చెప్పండి, శివన్నారాయణ గారి అసలైన వారసురాలు దీపేనని మీరు దీపతో చెప్పారా, నిజాన్ని చెప్పారా అని అడుగుతుంది జ్యోత్స్న. ఇంక వెంటనే తలపై నుండి చేయి తీసేసి అవును చెప్పాను అని అంటారు దాసు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఎందుకు చెప్పారు? నేను సంతోషంగా బ్రతకడం మీకు ఇష్టం లేదా? మీ కూతురు మీ కళ్ళ ముందే సుఖంగా సంతోషంగా ఉన్నతంగా బ్రతకడం మీకు ఇష్టం లేదా? ఎందుకు ఎందుకు ఇలా చేశారు? ఎవరైనా తండ్రి అంటే పిల్లల సంతోషాన్ని కోరుకుంటారు, పిల్లలు బాగుండాలని కోరుకుంటారు, కానీ మీరు మాత్రం ఎందుకు ఇలా చేశారు? ఎందుకు నా జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు అని అడుగుతుంది జ్యోత్స్న. చూడు జ్యోత్స్న, మనది కాని సొమ్ము ఎప్పుడు ఎలా మనం అపహరించాలని ప్రయత్నించినా మనం ఊరుకున్నా దేవుడు ఊరుకోడు. కర్మ రూపంలో ఏదో ఒకటి ఏదో ఒకటి వాళ్ళని ఇబ్బంది పెట్టే పని చేస్తూనే ఉంటాడు. వాళ్ళ బాధని అనుభవించేలా చేయాలని అనుకుంటాడు. నేను ఎలాంటి తప్పు చేయలేదు, కానీ దేవుడు నా జాతకంలో ఇలా రాశాడు కాబట్టి అతనికి అనుగుణంగా నేను నడుచుకుంటున్నాను. నువ్వు కూడా ఎలాంటి తప్పులు చేయకుండా నువ్వు నిజం ఒప్పుకొని ఆయన ముందు క్షమాపణ చెప్పుకుంటే దీప ఇంటి వారసురాలవుతుంది. అప్పుడు దీప ప్రశాంతంగా ఉంటుంది. నిన్ను పోషించడానికి ఈ తండ్రిగా నేనున్నాను కదా అని అంటారు దాసు. నువ్వా? నువ్వెలా పోషిస్తావు? నువ్వు తినడానికే తిండి ఉండదు సరిగ్గా, అలాంటిది నన్ను పోషిస్తావా? చూడు నాన్న, నీకు ఇది నేను ఆఖరిసారి చెప్తున్నాను, దీపకి మాత్రమే చెప్పావు, ఇంకెవ్వరికైనా నీ నోటితో నిజం చెప్పాలనుకుంటే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. ఇంకా జ్యోత్స్న వైపు దాసు చూస్తూ డబ్బు కావాలనే స్వార్థంతో అహంకారంతో కళ్ళుకు మూసు కళ్ళు మూసుకుపోయాయి జ్యోత్స్నకి. ఖచ్చితంగా ఇవి తెరుచుకునే రోజు త్వరలోనే వస్తుంది వస్తుంది అని చెప్పి దాసు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా కార్తీక్ దీప మాట్లాడుకుంటూ ఉంటారు. బావా, నాకు చాలా సంతోషంగా ఉంది, మావయ్యని ఎలా ఒప్పించావు అని అడుగుతుంది. అయ్యో మరదలా, ఈ కార్తీక్ తలుచుకుంటే జరగందంటూ ఏమీ ఉండదు అని నవ్వుతూ ఉంటాడు కార్తీక్. నాకు తెలుసు బావా, నువ్వు అనుకున్న దానికోసం ఏదైనా సాధిస్తావు, ఎంత దూరమైనా వెళ్తావు. నిజంగా నీలాంటి గొప్ప వ్యక్తి నాకు భర్తగా దొరకడం నేను ఏ జన్మలో చేసుకున్నా పుణ్యం అని అంటారు. దీప, ఇది నువ్వు ప్రా కాపాడిన ప్రాణాలు దీప. ఒకప్పుడు నేను చిన్నప్పుడు నీటిలో మునిగిపోబోతే నువ్వే నన్ను కాపాడావు, ఈ ప్రాణాన్ని పోసావు. అలాంటప్పుడు నీకోసం నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. ముందు మన శౌర్య కోసం మంచి పట్టుబట్టలు కొనాలి, రేపే పెళ్ళి కదా, కాబట్టి అన్ని సరుకులు ముందే తెచ్చిపెట్టుకోవాలి అని పాపం దీపా కార్తీక్ మాట్లాడుకుంటుంటే ఇదంతా దూరం నుండి దశరథ్ గమనిస్తారు. గమనించి ఇంకా దీప వైపు చూస్తూ, దీప పెళ్ళిని నా చేతుల మీదుగా జరిపించడం నిజంగా నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. కానీ జ్యోత్స్న గురించి అందరి ముందు నిజాన్ని ఎలా బయట పెట్టాలో అర్థం కావటం లేదని చెప్పి ఇంకా అలా అటు ఇటు తిరుగుతూ ఉంటారు దశరథ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. దీపా కార్తీక్ల పెళ్లి సందడైతే మొదలైపోతుంది. ఇంకందరూ దీపా కార్తీక్ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుగా రెడీ చేసి పెళ్లి మండపంలోకి తీసుకొస్తూ ఉంటే ఇంకదంతా చూస్తూ దశరథ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ సుమిత్ర మాత్రం ఏమీ మాట్లాడకుండా అలా ఇంకా సైలెంట్గా ఉంటుంది. అప్పుడే ఇంకా పారిజాతం, ఏవండి ఏంటండి శ్రీధర్ రాకముందే పెళ్లి పనులు మొదలు పెట్టేస్తున్నారు, అయినా వీడి మాటలు మీరు ఎలా నమ్మాడు, శ్రీధర్ రాడు రాడు అని గట్టిగా అనేసరికి అత్తయ్య గారు అని శ్రీధర్ గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా శ్రీధర్ని చూసిన కాంచన, కార్తీక్, అనసూయ, దీప అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకలా శ్రీధర్ మంచిగా వాళ్ళ వైఫ్తో కలిసి స్వప్న కాశీలతో కలిసి వస్తారనమాట పెళ్లి లోపలికి వచ్చి, అత్తయ్య గారు ఏంటి మమ్మల్ని బాగా తలుచుకున్నట్టున్నారు, అందుకే వచ్చేసాను అత్తయ్య గారు అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం, కళ్ళు తిరిగి పడిపోతుంది. అయ్యో గ్రానీ అని చెప్పి పైకి లేపుతుంది జ్యోత్స్న. ఇంకలా శ్రీధర్ వచ్చి, కార్తీక్ ఇదిగో పెళ్లి కూతురు, అదే మా కోడలికి నగలు పెట్టాలి కదా, అందుకే నగలను తీసుకొచ్చాను, నువ్వివ్వు నువ్వివ్వు కావేరి అని చెప్పి అంటారు. ఇంకా నగలని ఇస్తుందన్నమాట కావేరి. పాపం దీప వద్దు వద్దత్తయ్య గారు, నేను ఈ నగల కోసమని నాకు ఇష్టం లేదు అని అంటుంది దీప. చూడమ్మా, ఇది నీ చిన్నత్తయ్యగా నీకు పెళ్లి కొడుకు తరపు పెడుతున్న నగలు కాబట్టి నువ్వు తీసుకోవాల్సిందే అని చెప్పి ఇస్తుంటే పాపం దీప హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా కార్తీక్ అలా చూస్తూ ఉంటాడు. శ్రీధర్ వెంటనే కార్తీక్ దగ్గరికి వచ్చి కార్తీక్ని హగ్ చేసుకుంటాడు. ఇదంతా చూస్తున్న పారిజాతం జ్యోత్స్న చాలా జెలస్గా ఫీల్ అవుతుంటే శివన్నారాయణ, సుమిత్ర, దశరథ్ మాత్రం ఒకవైపు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకలా శ్రీధర్, కార్తీక్, నీ నాన్నగా నేను ఇక్కడికి వచ్చాను. నువ్వు నన్ను అడిగిన ప్రశ్నలకి వేటికి నా దగ్గర సమాధానం లేదురా. కానీ ఒకటి మాత్రం నిజం, నేను మీ అమ్మకి అన్యాయం చేశాను, ఖచ్చితంగా అన్యాయం చేసేశాను. కాబట్టి నేను నా పాపాన్ని ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటున్నాను. శ్రీధర్ కాంచన దగ్గరికి వచ్చి కాంచన చేతులు పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. కాంచన, నేను నీకు తీరని అన్యాయం చేశాను. ఏ భర్త ఏ భార్యకి అన్యాయం చేస్తే తట్టుకోలేదో అలాంటి అన్యాయమే నేను నీకు చేశాను. నన్ను నన్ను క్షమించు అని ఇంకా చేతులు పట్టుకొని క్షమాపణ అడుగుతాడు శ్రీధర్. అదంతా చూస్తూ శివన్నారాయణ పాపం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకలా కాంచన, ఇప్పటికైనా మీరు అర్థం చేసుకున్నారు, నా కొడుకు పెళ్ళికి వచ్చాడు వచ్చారు, చాలా చాలా సంతోషంగా ఉంది అని పాపం కాంచన చెప్తుంది. నువ్వు నన్ను క్షమించానని చెప్తేనే నేను పైకి లేస్తాను అని అనడంతో ఇంకా వెంటనే క్షమించాను అని చెప్తుందనమాట హ్యాపీగా పాపం కాంచన. ఇంకలా అందరూ కలిసి పెళ్లి జరిపిస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా జ్యోత్స్న, గ్రాని ఏంటి వాళ్ళందరూ అంత సంతోషంగా ఉంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను, కాబట్టి ఏదోటి చేసి ఎవరో ఒకరిని కిడ్నాప్ చేయించేస్తాను, అప్పుడు పనైపోతుంది అని అంటుంది జ్యోత్స్న. హే ఏంటే చిన్న పాముని పెద్ద కర్రతో కొట్టాలి అంటారు, అలా అని గొడ్డలు తీసుకురాకూడదు. ఇప్పుడు రౌడీలు అవసరమా? అసలే బడ్జెట్ ఎక్కువైపోయింది, ఇప్పుడు రౌడీలను పెట్టించి మళ్ళీ ఆ విషయం మీ తాతకు తెలిస్తే ఈసారి మనల్ని అస్సలు వదిలిపెట్టడు, కాబట్టి ఎలా చేయాలో నేను చేస్తాను కదా అని అంటుంది పారిజాతం. ఏం చేస్తావు గ్రానీ అని అడుగుతారు. చెప్పను, నువ్వే వెయిట్ చెయ్యి అని అంటుంది పారిజాతం. అప్పుడే కరెక్ట్గా శివన్నారాయణ తన ఫస్ట్ వైఫ్ ఫోటో దగ్గరికి వెళ్తారు. వెళ్ళి పాపం చూస్తూ, ఎందుకో తెలీదు ఈరోజు దీపా కార్తీక్ల పెళ్లి జరుగుతుంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఏమో నాకు కార్తీక్తో అంత రక్తబంధం ఉంది కాబట్టే అలా అనిపిస్తుందేమో, కానీ నా మనవరాలికి ఎవరైతే నా వారసురాలు ఉంటుందో నా వారసురాలికి నీ తాళిని ఇవ్వాలి, నీ తాళి తన మెళ్ళో పడాలి అనుకున్నాను. కానీ అది జ్యోత్స్న విషయంలోనే జరుగుతుంది.
ఎప్పుడు జరుగుతుందో కార్తీక్ దీపల పెళ్లి జరిగినట్టే జ్యోత్స్న పెళ్లి కూడా నేను త్వరలో ఘనంగా జరిపించాలి జరిపించాలని నువ్వే ఆశీర్వదించాలి అని పాపం శివన్నారాయణ వాళ్ళ భార్య ఫోటో దగ్గరికి వచ్చి బాధపడుతూ ఆ తాళిని చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అదంతా జ్యోత్స్న గమనిస్తుంది. తాతయ్య నువ్విప్పుడు ఈ తాళిని చూసి బాధపడుతున్నావు కదా, ఇప్పుడు చూడు ఈ తాళిని నేనే దాచిపెట్టేసి ఖచ్చితంగా ఈ నిందని కార్తీక్ దీపపై వేసేస్తాను. అప్పుడు అప్పుడు కదా అసలైనది. ఆ అనసూయ గారు కూడా లేనివారు కాబట్టి తాళిని ఆవిడే దొంగతనం చేసిందని నింద వేసేస్తే పెళ్ళి ఆగిపోతుంది. ఒకవేళ జరిగిన అవమాన భారంతో బావ వాళ్ళు ఇక్కడి నుండి వెళ్తారు. నాకు కావాల్సింది వాళ్ళెప్పుడు బాధపడ్డమే అని చెప్పి ఆ తాళిని అలా ఇంకా వాళ్ళ భార్య లైక్ శివన్నారాయణ వాళ్ళ ఫస్ట్ వైఫ్ తాళిని ఇంకా శివన్నారాయణ వెళ్ళిపోగానే తన చేతిలోకి తీసుకుంటుంది జ్యోత్స్న. ఇది ఇలా ఉండగా అందరి సమక్షంలో హ్యాపీగా దీప కార్తీక్ పెళ్లి జరుగుతుంటే అక్కడ తాళి కనిపించదు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అటు ఇటు తిరుగుతూ చూస్తూ ఉంటారు. ఏమైంది అని అడుగుతారు. అమ్మా తాళిబొట్టు కనిపించటం లేదు అని అంటారు. ఒక్కసారిగా అందరూ ఇంకా ఇదేంటి తాళిబొట్టు కనిపించటం లేదా అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటారు. ఇంకా పారిజాతం హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా జ్యోత్స్న, గ్రానీ నువ్వే కదా అని అంటుంది. అవునే, ఇప్పుడు పెళ్ళెలా జరుగుతుందో నేను చూస్తాను అని అంటారు. వెంటనే శివన్నారాయణ, దశరథ్ మీరు వెళ్ళి ఇంకొక తాళిని ఆర్డర్ ఇవ్వండి, ఏ మార్కెట్లో ఎక్కడ త్వరగా దొరికితే అక్కడ తీసుకురండి అని అంటారు శివన్నారాయణ. అలాగే అని చెప్పి వెళ్ళబోతుంటే కరెక్ట్గా యాక్సిడెంటల్గా జ్యోత్స్నని ఇంకా డాష్ ఇచ్చేసరికి జ్యోత్స్న దగ్గర ఉన్న శివన్నారాయణ ఫస్ట్ వైఫ్ తాలిబొట్టు కరెక్ట్గా దీప దగ్గర పడుతుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటారు. వెంటనే ఇంకా శివన్నారాయణ ఆ తాళిని చేతిలోకి తీసుకొని జ్యోత్స్న ఏంటిది అని అడుగుతారు. అంటే తాతయ్య అది అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు ఈ తాళిని ఇది ఎందుకు తీసుకొచ్చింది అని చెప్పి పారిజాతం చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఆ ఏమండి అది కాదు అని అంటుంది. పారిజాతం, నేను నిన్ను అడగలేదు, జ్యోత్స్నను అడుగుతున్నాను. జ్యోత్స్న చెప్పు, ఈ తాళిని ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతారు. అంటే తాతయ్య అదే తాళి కనిపించట్లేదు అన్నారు కదా, అందుకే ఈ తాళితో అని అనేసరికి ఒక్కసారిగా శివన్నారాయణకి ఐడియా వస్తుంది. దశరథ్ నువ్వాగు, ఏమో నా భార్య నిజంగా దీప మెడలోనే తాళి ఉండాలని కోరుకుంటుందేమో, నాకెందుకో అదే కరెక్ట్ అనిపిస్తోంది. కాబట్టి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. కార్తీక్, ఈ తాళిని నువ్వు దీపకి కట్టాలి అని ఇంకా తన ఫస్ట్ వైఫ్ భార్య తాళిని దీపక్ దీపక్కి కట్టమని ఇస్తారనమాట శివన్నారాయణ. పాపం కార్తీక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తాతయ్య నువ్వు అనుకున్నదే జరుగుతుంది అని చెప్పి ఇంకా ఎంతో హ్యాపీగా చూస్తూ ఉంటాడు కార్తీక్. దీప కూడా ఎంతో హ్యాపీగా చూస్తూ ఉంటుంది. అలా ఇంకా అందరి సమక్షంలో కార్తీక్ శివనారాయణ ఫస్ట్ వైఫ్ భార్య తాళిని దీప మెడలో కడతాడు. దీపకి హ్యాపీగా కాంచన, శ్రీధర్, దీప కార్తీక్లని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇంకా సుమిత్ర, దశరథ్ వీళ్ళు కూడా అలా ఇంకా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ, ఇప్పుడు మా బాధ్యత తీరిపోయింది, మా జ్యోత్స్న చేసిన పాపం కలిగిపోయింది, ఇంకా తొలగిపోయింది, కాబట్టి మా జ్యోత్స్నకి ఎలాంటి ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పి సుమిత్ర హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా శౌర్య అయితే హ్యాపీగా చూస్తూ వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరికి వెళ్తుంది. ఇంకా దీపా కార్తీక్ల పెళ్ళి హ్యాపీగా జరిపేసరికి అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యి కార్తీక్ దీపలు ఇంకా ఇంటికి బయలుదేరుతారు. శ్రీధర్కి ఆశీర్వాదం తీసుకుంటాడనమాట కార్తీక్. రే కార్తీక్, నువ్వు నన్ను ఆశీర్వాదం అడిగేంత కాదురా నేను, నువ్వు ఎప్పుడున్నా సంతోషంగా ఉండాలి, నువ్వు దీపతో హ్యాపీగా ఉన్నావు కాబట్టి హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఆశీర్వదించి ఇంటికి వెళ్ళిపోతారు. కార్తీక్ దీపలు కూడా హ్యాపీగా ఇంటికి వచ్చేస్తారు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. పారిజాతం ఇంకలా గుడికి వెళ్తుంది. పారిజాతం దాసుని కలవడానికని గుడికి రమ్మని చెప్తుంది. దాసు పారిజాతం దగ్గరికి వస్తాడు. రే దాసు, నేను నీకు డబ్బులిస్తాను, నువ్వు వేరే ఊరెళ్ళిపోరా అని అంటుంది. ఏంటమ్మా ఎందుకు అలా అంటున్నావు అని అడుగుతారు. నీకు తెలీదు తెలీదురా, ఒకటి నువ్వు వాస వారసురాలు, శివనారాయణ అసలైన వారసురాలు దీపేనని అందరికీ చెప్తున్నావని ఆ జ్యోత్స్న నాకు చెప్పింది. జ్యోత్స్న నీపై కోపంతో రగిలిపోతుంది, అది చాలా క్రూరురాలు, ఒకసారి నీపై అటాక్ చేసింది, ఈసారి నీ ప్రాణాలు తీసేస్తుందేమోనని నాకు చాలా భయంగా ఉందిరా. దానికి నాన్నంటే ప్రేమ లేకపోవచ్చు, కానీ నాకు నువ్వంటే ప్రేమ, నువ్వెంతైనా నా కన్న కొడుకురా, అందుకే చెప్తున్నాను ఈ ఊరు వదిలి పారిపోరా అని అంటుంది పారిజాతం. అమ్మా నువ్వెందుకు భయపడుతున్నావో నాకు అర్థమైంది, కానీ నిజం అనేది నిప్పు లాంటిది, ఎంత దాచిపెట్టాలన్నా అది దాగదు. శివన్నారాయణ గారి అసలైన వారసురాలు దీప అనే విషయాన్ని నేనే ఆయనతో చెప్పేస్తాను అని అంటారు దాసు.
రేయ్ వద్దురా, అలా చెయ్యొద్దు అని చెప్పి ఇంకా కరెక్ట్గా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ శివన్నారాయణ ఉంటారు. ఒక్కసారిగా శివన్నారాయణని చూసి షాక్లో ఉండిపోతుంది పారిజాతం. అండ్ దాసు కూడా చూస్తూ ఉంటాడు. దాసు, నువ్వు చెప్పేది నిజమా అని అంటారు. అవును అవును సార్, ఎప్పటి నుండో మీకు ఈ నిజాన్ని చెప్పాలనుకున్నాను, కానీ ఇప్పుడు ఆ అవకాశం దొరికింది. మీరు అనుకుంటున్నట్టు అసలైన వారసురాలు, మీ ఇంటి వారసురాలు దీప, నా కూతురు జ్యోత్స్న కాదు అని చెప్పి జరిగిందంతా చెప్పేసేసరికి ఒక్కసారిగా దీప తన వారసురాలని తెలుసుకొని షాక్లో ఉండిపోతారు శివన్నారాయణ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.